గత ఇరవై రెండు ఇరవై రోజుల పైగా తప్పిపోయి నిన్న మృత్యేహంగా తేలిన మంత్రి శ్రీనివాస్ మహాన్యూస్లో విధులు కెమెరామెన్గా విధులు నిర్వహిస్తున్నాడు అతను చనిపోవడం చాలా బాధాకరం గత ఇరవై రెండు రోజుల నుంచి ఆచుకు తెలవాలని ఇక్కడ పోలీస్ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది ఆ తర్వాత అతను సగరెడ్లో చెరువులో తేలి శవమి ఘటన దిగ్వాంతి గురిచేస్తుంది నిన్న అతని స్వగ్రామం కడపల్లో అంత్యక్రియలు కూడా నిర్వహించడం జరిగింది ఈరోజు నారాయణఖేడ్ ఐబీ గెస్ట్ హౌస్లో జర్నలిస్టులు అందరూ సంతాప సభ కూడా నిర్వహిస్తున్నాము శ్రీనివాస్ చనిపోవడం చాలా బాధాకరం గత ఎళ్ళో ఎండ్లుగా సీనియర్ వీడియో జర్నలిస్ట్గా పనిచేస్తూ శ్రీనివాస్ విధులు అందరికీ అందరితో మంచితనంతో ఉండటం దాంతోపాటు అతని చనిపోవడం చాలా దుర్ఘటన భావిస్తున్నాము ఇకపై కూడా ఆర్థిక ఇబ్బందులతో చనిపోవడానికి సమాచారం అందుతుంది ఆర్థిక ఇబ్బందులుంటే తోటి జర్నలిస్టులు కానీ తోటి ఎవరికైనా చెప్పుకోవాలి కానీ ఇలాంటి ఆత్మహత్య పాల్పడడం సరికాదనుకో భావిస్తున్నాము నిజంగా ఈ జర్నలిస్టు మృతి చెందడం చాలా బాధాకరం ఈ ఈ తోటి జర్నలిస్టు తరపున ఇలా కుటుంబానికి కూడా ఆదుకుంటామని తెలుపుతున్నాను ఆకల మృతి పట్ల నారాయణఖేడ్ జర్నలిస్ట్ పక్షాన ఈరోజు మౌన ప్రదర్శన నుంచి ఆయన ఆకులు శాంతి చేకూరాలని నారాయణఖేడ్ జర్నలిస్టులు సంతాపం తెలిపారు ఇంకా ఆయన అంచల జిల్లా ఒక మారుమూల ప్రాంతం నుంచి అంచలజిల్లా ఎదిగి మహా న్యూస్ జిల్లా కెమెరామెన్గా పనిచేస్తూ ఆయన మృతి ఎలక్ట్రానిక్ మీడియా మేమందరం తెలుపుతున్నాం తెలుపు కుటుంబ కుటుంబ పాల పడవి మృతి చెందడంతో కుటుంబ రోడ్డు అయింది కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని ఏదో ఆదుకొని ఆర్థిక సేవ అందించాలని నారాయణ గేట్ జర్నలిస్ట్ యూనియన్స్ ద్వారా డిమాండ్ చేస్తున్నాము ఆయన ఆత్మ శాంతి చేరాలని దేవుద్ది పాటిస్తున్నాము